ఏమండి ప్రతాప్ గారు,
కారా?
లాస్ట్ మంత్ రెంట్ బ్యాలెన్స్ ఉండిపోయింది.
ఏంటి బాబు ఇది? కోపం వస్తే నాలుగు మాట్లాడండి, నాలుగు పేకండి.
ముందు పూర్ణ వేరు, ఇప్పుడు పూర్ణ వేరు. తీసుకోండి సార్.
ఈ మార్పేదో నేను ఇక్కడ ఉన్నప్పుడే వస్తే ఎంత బాగుండేది బాబు.
ఏం జరిగిందండి?
ఏం జరగలేదు బాబు, నాకు ట్రాన్స్ఫర్ అయింది.
ఎక్కడికి?
అదే పల్నాడు ఏరియా, మాచర్ల మండలం, ఇరగవరం.
అరే మా ఊరే.
మీ ఊరా?
ఇంతకీ మీరు అక్కడ ఎక్కడ ఉంటున్నారు?
అది మా బ్యాంక్ వాళ్ళ క్వార్టర్స్ ఉంటాయి కదా బాబు, అక్కడ ఉంటాను.
బ్యాంక్ క్వార్టర్స్ లో ఉండడం ఏంటండి, మీరు మా ఇంట్లో ఉండాలంతే.
ఎందుకు బాబు అనవసరంగా నువ్వు మరీను.
ఊరుకోండి.
వద్దొద్దు నాన్న.
అమ్మా. మా ఓనర్
నేను నిజంగానే క్వార్టర్స్ లో ఉంటాను అనుకున్నారా? చచ్చినా ఉండను.
మన ఇంట్లోనే ఉంటా.
నాకేం అవసరం, వాళ్ళ ఇంట్లోనే ఉంటా. 1.5 లక్షలు ఖర్చు పెట్టి ట్రాన్స్ఫర్ తెప్పించుకున్నాను. 1.5 లక్షలకి 3 రెట్లు వసూలు చేయకపోతే నేను వీరప్రతాపనే కాదు.
మీరు మా ఇంట్లోనే ఉంటున్నారు అంతే.
అలాగే బాబు, నువ్వు మరింత గట్టిగా చెప్పి అమ్మ నొప్పించిన తర్వాత నేను వేరే చోట ఎందుకుంటాను? తప్పకుండా.